హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Usha food and ఫ్యాషన్స్లో ఈరోజు మంచిగా సత్తుపిండి అనమాట. దసరా దసరా స్పెషల్, దసరా అంటే సద్దుల బతుకమ్మ స్పెషల్ అనమాట. ఈ బియ్యాన్ని నేను ముందు రోజే ఒక రోజు మంచిగా చెరిగి ఉష్క లేకుండా కడిగి ఆరబోసుకున్నాను. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ బియ్యం సత్తుపిండి కోసము బియ్యము, ఇలాచీలు, అదేవిధంగా బెల్లం అనమాట. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ సూపర్ సత్తుపిండి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ డ్రైగానే వేయించుకోవాలి, ఆయిల్ గిన్నె ఏమీ వేసుకోవద్దు. ఇప్పుడు వీటిని మంచిగా స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం మెల్లిగా వేయించుకోవాలి. బియ్యాన్ని చూడండి ఈ విధంగా వేపుకోవాలి. బియ్యం కూడా మనకు వేయగానే చిటపట చిటపట అంటాయి. ఇలా మంచిగా స్టవ్ సిమ్లో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేపుకోవడానికి అయితే మనకి ఈజీగా ఏ సత్తుపిండి వేసుకున్న టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనం ఫుల్ పెట్టుకున్నాం అనుకోండి మాడిపోయి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకొని చల్లార పెట్టుకున్న తర్వాత సత్తుపిండిలో అయితే చేసేద్దాము. బియ్యం సత్తుపిండి, బియ్యాన్ని కూడా నేను బయట మీ, మీ గిన్నెలోనే పట్టించాను. దీన్ని కూడా హాఫ్ హాఫ్ చేసుకుంటున్నాను. హాఫ్ దాంట్లో షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మనం ఇలా చేతితో కలిపితేనే ఏ పిండి అయినా కూడా బాగా కలు కలుస్తుంది అనమాట. బియ్యం చక్కెర సత్తిపిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సత్తిపిండి కోసము వెయిట్ చేయండి.